హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యపిండి వడియాలు. ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇవి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలో చూద్దాము ఈ వీడియోలో. నేను ఒక బౌల్ తీసుకొని 1 గ్లాస్ వరకు బియ్యపిండిని ఆ బౌల్లో వేసుకోవాలి. అదే గ్లాస్తో 2 గ్లాసెస్ వరకు వాటర్ని దీంట్లో పోసేసుకోవాలి. 2 గ్లాసెస్ వరకు ఇలా వాటర్ని దీంట్లో పోసేసుకుని ఒకసారి ఇలా ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఉండలేవి ఉండకూడదు. ఇలా కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇలా అంతా కలిసిపోయింది, బియ్యపిండి అంతా వాటర్లో కలిసిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఓ గిన్నె తీసుకొని, మందంపాటి గిన్నె కావాలండి, తీసుకొని దాంట్లో ఇక్కడ 6 గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. 1 గ్లాస్ బియ్యపిండికి ఇక్కడ దాంట్లో 2 గ్లాసెస్ యాడ్ చేసాము. ఇది బాయిలింగ్ కోసం 6 గ్లాసెస్, మొత్తం 8 గ్లాసెస్ పడుతున్నాయండి వాటరు. ఇక్కడ 6 గ్లాసెస్ వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి హీట్ అవ్వనివ్వండి. దీంట్లోనే 2 స్పూన్స్ జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని 2 స్పూన్స్ వరకు నువ్వులను వేసుకోవాలి. వేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వండి. దీంట్లోనే 1.5 స్పూన్ వరకు సాల్ట్ను వేసుకోవాలి. వేసుకొని ఇలా బాయిల్ అవుతున్నట్టు వాటర్ వచ్చిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న బియ్య పిండిని మరొకసారి ఇలా కింది నుంచి ఇలా కలుపుకుంటూ దాంట్లో పోసేసుకోవాలి. ఇలా ఇలా పోసేసుకుంటూ దీన్ని బాగా గరిటెతో కలుపుకోవాలండి. అడుగంటకుండా ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇలా 15 మినిట్స్ థిక్నెస్ అవుతూ ఉంటుంది. 15 మినిట్స్ వరకు ఈ బియ్యపిండి అంతా బాగా ఉడికిపోతుంది. ఇలా థిక్గా అయ్యి బియ్యపిండి అంతా ఉడికిపోయింది.
కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది ఉడికిన తర్వాత. ఇప్పుడు ఇలా కలుపుకుంటూ స్టవ్ ఆఫ్ చేయాలి. ఇది రెడీ అయిపోయింది పిండి. ఏదన్నా కాటన్ క్లాత్ కానీ శారీ కానీ ఇలా పరుచుకొని ఫ్యాన్ కింద ఇలా గరిటెతో ఇలా పాపడాలాగా రౌండ్ షేప్లో వేసుకోవాలి. దీన్ని ఎక్కువ స్ప్రెడ్ చేయకూడదండి, ఎలా వేసామో అలానే ఉంచేయాలి. ఇలా అన్నిటినీ ఇట్లా స్పూన్తో వేసేసుకోవాలి. క్లాత్ మొత్తం ఇలా వేసేసుకొని 2 డేస్ వరకు ఇలానే ఆ ఫ్యాన్ కింద ఆరబెట్టేయండి. ఇలా 2 డేస్ తర్వాత మనకు పాపడ అనేది డ్రై అయిపోయి ఇలా వచ్చేస్తుంది. కొంచెం మీకు ఇలా రాకపోతే క్లాత్ టర్న్ చేసి కొంచెం వాటర్ చల్లుకొని తీసేసుకోవచ్చు. ఇలా అన్నిటినీ తీసేసుకొని హాఫ్ అన్ అవర్ ఎండలో పెట్టండి. ప్లేట్లోకి వేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత మొత్తం డ్రై అయిపోయి పాపడ రెడీ అయిపోయింది. దీన్ని ఫ్రై చేసుకోవడానికి ప్యాన్లో ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత ఇక్కడ 1 పాపడ వేసి చూస్తున్నాను. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా ఈజీగా ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటాయండి. ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇదే విధంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.